అందరికీ నమస్కారం అండి. నేను మొన్న ఒక అమ్మాయిని కలిసానండి. ఎలా అంటే మా అమ్మగారు ఊరు అమ్మాయి. మా అమ్మగారు ఊరు అమ్మాయి అంటే ఆ అమ్మాయి చిన్నదే. వాళ్ళ నాన్న వాళ్ళందరూ కూడా నాకు తెలుసు. మా అమ్మగారింటికి రెండిళ్ళు అవతలే ఉంటారు వాళ్ళు. రెండిళ్ళకి మధ్యలో రెండిళ్ళు ఉంటాయి అంతే. అందరూ వరుసలు పెట్టి పిలుచుకుంటారు. అందరూ వచ్చి మా అమ్మగారి దగ్గర కూర్చునేవారు. చనిపోయారు అనుకోండి. అందరూ పెద్ద ఆవిడ కదా, చక్కగా అందరూ వచ్చి ఈవిడ దగ్గర కూర్చుని మంచి చెడ్డలు మాట్లాడుకుంటా ఎప్పుడు చూసినా జనంతోటే ఉండేది ఆవిడ. అలాగ అందరూ వచ్చి కూర్చునేవారు. అందులో వీళ్ళ అమ్మ వీళ్ళ నాన్న బాగా ఎక్కువ ఉండేవారు. ఈ పిల్లలు కూడా అక్కడే తిరిగేవారు. నేను మొన్న ఒక రోజున మీ ఇల్లు ఆ పక్క ఇల్లే కదమ్మా అనేసి అడిగాను. ఎక్కడండి అంది. ఎక్కడండి అంటే పలానా ఊర్లోనూ మా అమ్మగారు ఊరే కదా అది. అవునండి, మీ అమ్మగారిది ఆ ఊరేనండి అని తెలియదండి మీరు నాకు అంది. అన్నాక పలానా ఆవిడ తెలుసా, మా అమ్మగారు తెలుసా అంటే, ఆ మామగారు అండి ఏమో మా అమ్మాళ్ళకి తెలిసేమో అండి నాకు తెలియదండి అంది. ఏమండి లైఫ్లో దెబ్బతిని మళ్ళీ రికవర్ అయ్యి బయటకు వచ్చింది, పెళ్ళి అయ్యింది, అత్తవారింటికాడ ఉంది. అత్తవారింటికాడ ఉన్నప్పుడు ఊర్లో ఉన్న వాళ్ళు ఎవరో తెలియకుండా ఉంటారండి. వాళ్ళు ఏమన్నా పెద్ద రిచ్ ఫ్యామిలీ కాదు, పెద్ద చదువు చదువుకున్న అమ్మాయి కూడా కాదు. అత్తవారింటికి వచ్చినప్పుడు మనకి నిజంగా మనకు తెలిసిన వాళ్ళు ఎవరన్నా మన అమ్మగారు ఊరోళ్ళు అత్తవారు ఊరోళ్ళు కనపడ్డారనుకోండి, బాగున్నారా అండి అని పలకరించుకుంటాం. పైగా మా అమ్మగారింటి దగ్గర వ్యవసాయానికి పనికెళ్ళే ఆయన భార్య మా ఇంటికి అస్తమానం వచ్చేది. వచ్చినప్పుడు వాళ్ళింటికి కూడా వెళ్ళేది. వాళ్ళింటికి వెళ్ళినప్పుడు ఆ పలానా సాయిబాబా గుడి ఉన్నది కదా, ఆ సుబ్బలక్ష్మి గారి ఇంటికి వచ్చానమ్మా, అమ్మగారింటికి వచ్చాను నేను, పలానా ఊరు అని చెప్పింది ఆవిడ చెప్పింది వీళ్ళకి. చెప్పినప్పుడు అక్కడ మామూలుగా వాళ్ళ అమ్మ వాళ్ళు అయ్యో అలాగా ఆవిడనా, మేము గుర్తుపట్టలేదు, చిన్నప్పుడు ఇలా ఉండేవారు అలా ఇలా అని వాళ్ళ నాన్న వాళ్ళు అనుకున్నారు, మాట్లాడుకున్నారు. అదే ఊరు ఆయన పెద్ద ఆయన, బాగా హై రేంజ్లో బతికిన ఆయన, ఆస్తులు ఉన్న ఆయన, ఒక 100 ఎకరం పొలం ఉన్న ఆయన మా పక్కనే లోపలెక్కడో ఉన్నారంట, ఇప్పుడు మేము ఉండే తాడేపల్లిగూడెంలో. ఆయన ఒకరోజు ఇలా వెళ్తున్నారు. నేను అక్కడ గుడి ముందే అక్కడే కూర్చుని ఉంటాను, బాబాగారు పక్కన కూర్చుంటాను. అటు వెళ్తా వెళ్తా నన్ను చూశారు. అమ్మా సుబ్బలక్ష్మి నువ్వేనా, బాగున్నావమ్మా అంట. ఆయన రోడ్డు మీద వెళ్ళి ఆయన బైక్ ఆఫ్ చేసి లోపలికి వచ్చారు. చూసారా, అనుకుంటాం మనం ఉన్నవాళ్ళకి గర్వం ఎక్కువ అనుకుంటాం. కానండి మిడిమిడి జ్ఞానంతో మధ్యతరగతిలో ఉన్నవాళ్ళు కొంతమంది ఇలా ఎలబోతారు. ఆ పెద్ద ఆయన వచ్చి నా దగ్గర గవ్వ కుర్చీ ఉంటే ఆయన కూర్చోండి అన్నాను, కూర్చున్నారు. మంచినీళ్ళు ఇచ్చాను, తాగారు. అంతా ఆసామి. ఆయన దగ్గర 10 మంది పనిచేస్తారు. అందరూ డాక్టర్ల ఫ్యామిలీలో, కూతురు కోడలు అందరూ డాక్టర్లు, మంచి ఫ్యామిలీ, మంచి మనిషి అండి.
అలాంటి ఆయన వచ్చి కూర్చుని కష్టం సుఖం, ఆ ఊరు గొడవలు అన్నీ, మా నాన్నాళ్ళ గొడవలు, ఆళ్ళ నాన్నగారి గొడవలు అన్నీ మాట్లాడి కాసేపు కూర్చుని, ఇలా వెళ్తున్నానమ్మా నువ్వో కాదో అనుకున్నాను రా అనేసి వచ్చి కూర్చున్నారు. చాలా సంతోషం వేసింది నాకు. ఆప్యాయతగా ఎక్కడ కనపడినా మాట్లాడేవారు. నేను ఆ ఊరు వెళ్ళినప్పుడు ఆ వీధంట వెళ్తుంటే వాళ్ళ వదిన గారు ఒక ఆవిడ ఉండేవారు. ఆవిడ వెళ్ళిపోతున్నావమ్మా రాకుండాను అనేసి ఆవిడ కేకేసి బొట్టు పెట్టి జాకెట్ ముక్క పెట్టేది. ఏమండి, ఉన్నవాళ్ళు లేనోళ్ళు అని కాదండి, మనసు మంచిది అవ్వాలి, ఆప్యాయత ఉండాలి. ఒక ఊరోళ్ళు అయినప్పుడు ఎప్పుడైనా కనిపించినప్పుడు పలకరించుకోవటంలో తప్పు కాదు కదండి. వాళ్ళు ఎవరో మనకు తెలియనట్టు బిహేవ్ చేయడం చాలా తప్పు కదా. ఇంటి పక్క ఇల్లు, ఇదేమో ఇంకొక వీధిలో ఇల్లు ఇంది. అసలు ఆయనకి ఈవిడికి వీళ్ళకి అన్నా పోలుకుందా? వాళ్ళ ఇంటి దగ్గర పని చేస్తారు వీళ్ళు. ఏమండి, మగోళ్ళు ఆడోళ్ళు కూడా పనిచేస్తారు. ఆ కులాలు మనం చెప్పకూడదు అనుకోండి. అయితే ఆ రేంజ్లో ఉండే మనుషులతోటి స్నేహం చేసే మనుషులు వాళ్ళేంటో తెలియదంట ఈవిడికి అసలు పక్కన ఉన్న వాళ్ళకి. తెల్లారు లేచి అక్కడ కూర్చుంటే అన్నాలో కూరలో అయ్యి పట్టుకెళ్ళండి అమ్మా అని ఇచ్చేది మా అమ్మ. అలాంటిది అసలు మా అమ్మే తెలియదంట, అసలు ఎవరో తెలియదంట తనకి. ఎంత వరుసగా ఉందో చూసారా? ఎందుకు చెప్తున్నానంటే ఇలాంటి వ్యక్తులు ఉన్నారండి. మా అమ్మమ్మ అత్మాన్ అనేది ఏరు దాటాక తెప్ప తగలేస్తారు అనేది. మరి ఏటి అవతల నుంచి యువతలకు రావాలంటే మళ్ళీ తెప్ప కావాలి. ఆ ఏరు ఎలా ఈదుతారు ఆ ఏళ్ళు ఈదలేరు కదా అనేది. ఇలాంటి సామెతలన్నీ ఇలాంటి మనుషుల కోసమే పుట్టినట్టున్నాయండి. కూడు కలిగిందని కులం మర్చిపోకూడదు అనేది. కూడు కలిగింది కానీ ఇప్పుడు మనం ఏ కులంలో పుట్టామో ఆ కులం మనం, మన కులం మనం గొప్ప అనుకోవాలి తప్ప ఈ ఏదో పెద్ద కులంలో నుంచి వచ్చినట్టు ఆ కులాన్ని మనకు అంటగట్టుకోకూడదు. మనం పుట్టిన పుట్టక, మన పుట్టిన ఊరు, మన కన్న తల్లిదండ్రులు, మన భూమి మీద ఉన్నామన్న ధ్యాస ఇవి ఎప్పుడు మర్చిపోతే గతులు గడవవు, ఏదో అన్నట్టు అయిపోతుంది. ఏమంటారు చెప్పండి? అసలు ఇక్కడున్న వాళ్ళు వాళ్ళ చుట్టాలందరూ నాతో చాలా ఇదిగా మాట్లాడతారు. నా దగ్గరికి వచ్చి కూర్చుని మాట్లాడుతూ ఉంటారు. ఈ అమ్మాయి అసలు ఏ ఊరు నుంచో వచ్చినట్టు బిహేవ్ చేస్తూ ఉంటుంది. ఎంత విచిత్రం అవుతుందండి ఒక్కొక్కరు చూస్తుంటే, చాలా విచిత్రంగా ఉంటుంది. మీకేమనిపించింది చెప్పండి?